అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి, ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఆహారం బాగానే తీసుకుంటుంటారు, అదేవిధంగా ఏది కావాలంటే తింటుంటారు. కానీ ఒక ప్రధానమైనటువంటి సమస్య మాత్రం చాలామందిలో వేధిస్తూ ఉంటుంది, అదే మోషన్ ఫ్రీగా కాకపోవడం. కారణం ఏంటంటే ఆహారం బాగా తీసుకుంటారు అని ఎందుకు చెప్పానంటే రకరకాలైనటువంటి పదార్థాలు, అంటే పీచు లేనటువంటి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ శాతం మంది ఎక్కువగా వాడుతూ ఉంటారు అనమాట. అంటే bakery foods, junk foods, fast foods, ice creams ఇలాంటివన్నీ కూడా పీచు ఫైబర్ లేనటువంటి ఆహారము, అదేవిధంగా కృత్రిమ అనేక రకాలైన రసాయన పదార్థాలు కలిపినటువంటి ఆహారం తీసుకోవడం చేత మరి ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య చాలా మందిలో కలుగుతూ ఉంటుందన్నమాట. దీనికి తోడు కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో ఈ మోషన్ ఫ్రీగా రాదు. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కూడా మరి మోషన్ ఫ్రీగా కొంతమందికి రాదనమాట. కాబట్టి మలబద్ధకం సమస్త రోగవర్ధకం అంటుంది ఆయుర్వేద వైద్య విధానం. అంటే ఈ యొక్క మలబద్ధకం మోషన్ ఫ్రీగా రాకపోవడమే అనేక రోగాలకు కారణమని కూడా ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు చెప్పడం జరిగింది. అంటే ఈ అనేక రోగాలకి మోషన్ ఫ్రీగా రాకపోవడం ఒక కారణం, ఉన్నటువంటి వ్యాధులు కూడా త్వరగా తగ్గక పీడించి వేధించి రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కాల విరేచనం ఆరోగ్య కారణం శ్రేష్టం. అంటే ఉదయం పూట మనకి ఆ సెన్సేషన్తో మెలకువ రావాలన్నమాట. అది ఆరోగ్యవంతుల యొక్క లక్షణం. మరి ఈ రోజుల్లో ఎంతమందికి అలా వస్తుంది చెప్పండి? టాయిలెట్లకు వెళ్తారు, మోషన్కి ప్రయత్నం చేస్తారు, ముక్కుతారు, మూలుగుతారు, ప్రెషర్ పెట్టుకుంటారు. అదేవిధంగా ఓపిక లేకపోయి చాలాసేపు మరి మోషన్ రాకపోవడం చేత ఓపిక లేకపోయి మరి అక్కడే కూర్చొని పేపర్ చదువుతుండేటువంటి వాళ్ళు కొంతమంది, అట్లే మరి ఫోన్లు చూసుకుంటూ కాలక్షేపం చేసేటువంటి వాళ్ళు కొంతమంది, ఏదో ఒక పద్ధతిలో గట్టి ప్రయత్నం చేసి ఏదో ముక్కి మూలిగి ఏదో ఒక పద్ధతిలో కొంత మోషన్ అయిపోతేనే అమ్మాయ్యా అనుకొని మళ్ళీ వాళ్ళు టాయిలెట్ క్లీన్ చేసేసుకొని బయటకు వస్తుంటారు అనమాట. ఎక్కువ శాతం మందిలో ఇది జరుగుతుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా మందిలో కలిగేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ యొక్క మోషన్ ఫ్రీగా కాకపోవడం. దీన్నే కాన్స్టిపేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి మోషన్ ఫ్రీగా ఎందుకు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఆహార ఔషధం ఒకటి చెప్తాను చూడండి. ఆ ఔషధము ఏంటంటే కేవలము ద్రాక్ష పళ్ళతో ఔషధం. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కేవలం ద్రాక్ష పళ్ళే, మీరేం వేరే పదార్థాలు కనపనక్కర్లేదు, మరి రకరకాలైనటువంటి ఔషధాలు ఇందులో వాడన అవసరం కూడా లేదనమాట. ద్రాక్ష పళ్ళతోనే బ్రహ్మాండమైనటువంటి ఔషధం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. ఒక 50 గ్రాములు ద్రాక్ష పళ్ళు తీసుకోండి. అవి బాగా కడిగేసేసి శుభ్రం చేసేసి తుడిచేసేసి ఆ ద్రాక్ష పళ్ళలో కాస్త నీళ్లు కలిపేసి మిక్సీలో వేసేసి బాగా తిప్పేసేసి ఆ జ్యూసు ఒక కప్పులో తీసుకోండి. ద్రాక్ష పళ్ళు అనేసరికి కొంతమందిలో తెల్ల ద్రాక్ష దొరుకుతుంటుంది, కొంతమందికి నల్ల ద్రాక్ష దొరుకుతుంటుంది.
ఏ రకమైనటువంటి ద్రాక్ష దొరికినప్పటికీ వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఏ ద్రాక్ష పళ్ళైనా సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒక 50 గ్రాములు ఈ యొక్క ద్రాక్ష పళ్ళను తీసుకొని కాస్త నీళ్లు కలిపేసి మిక్సీలో వేసేసి ఆ కలిసిపోయిన తర్వాత దాన్ని వడగట్టేసేసి ఆ వడగట్టినటువంటి ఆ యొక్క నీళ్లలో అంటే ద్రాక్ష రసంలో ఒక 50 ml ఈ విధంగా నీళ్లు కలిపేసేయాలన్నమాట. సో వడగట్టినటువంటి ద్రాక్ష రసంలో 50 ml ఈ విధంగా నీళ్లు కలిపేసి అవసరమయ్యి ద్రాక్ష రసం వల్ల, ఎందుకంటే ఒక్కోసారి పుల్ల ద్రాక్ష కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అవసరమైతే అందులో కాస్త తేనె వేసుకోవచ్చు, లేకపోతే ఒక అర చెంచా బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట అవసరాన్ని బట్టి. ఈ విధంగా కలుపుకొని ఉదయం పూట పరిగడుపున సేవించాలి. అట్లే సాయంత్రం పూట 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి ఇదే పద్ధతిలో తాజాగా ద్రాక్ష పళ్ళ రసాన్ని తయారు చేసుకుని నీళ్లు కలుపుకొని నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల చెప్తే ఆశ్చర్యపోతారు, 100లో దాదాపు 90% మందికి పైనే మొదటి రోజు రెండో రోజులోనే దీని యొక్క ఫలితం కనిపిస్తుంది. కావాలంటే చూడండి. సో మోషన్ ఫ్రీగా రావడం మొదలవుతుంది. ముక్కవలసినటువంటి అవసరం లేదు, మూలగవలసినటువంటి అవసరం లేదు. మొదట గట్టిగా వచ్చి తర్వాత లూజ్గా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సర్వసాధారణంగా ప్రేవుల్లో చలనం మొదలయ్యి సర్వసాధారణంగా కదలికలు మొదలయ్యి చక్కగా విరేచనం మనం అంత స్మూత్గా అయిపోతుంది అనమాట, అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిలో మరి కొన్నాళ్ల పాటు 2 పూటలు వాడుకొని తర్వాత సమస్య చక్కబట్టిన తర్వాత కావాలంటే రోజు ఒక్కసారి కొన్నాళ్ల పాటు వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి సమస్య తీవ్రత తగ్గేదాకా 2 నాళ్ల పాటు వాడుకోవచ్చు, తర్వాత రోజు ఒక్కసారి ఉదయం పూట మాత్రమే వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలా సమర్థవంతంగా పనిచేసి మోషన్ ఫ్రీగా రావడం మొదలవుతుంది. ద్రాక్షలో ఉన్నటువంటి వివిధ రసాయన పదార్థాలు మరి ప్రేవుల కదలికలను పెంచుతాయి. ముఖ్యంగా ద్రాక్షలో అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయి. అట్లే ఈ యొక్క ద్రాక్షలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పోషకాంశాల ప్రభావము, అదేవిధంగా ముఖ్యంగా ఫైబర్ ప్రభావం చేత ప్రేవుల కదలికలు బాగా జరిగేసి మోషన్ ఫ్రీగా రావడం మొదలవుతుంది అనమాట. కాబట్టి మరి ఎక్కువ రోజులు వాడినప్పటికీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్నపిల్లలు అయితే కాస్త డోస్ తగ్గించుకుని వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి డోసు 12-13 సంవత్సరాలు దాటినటువంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చు అనమాట. మరి ఆ తక్కువగా ఉన్నటువంటి వయస్సు అంటే 12-13 సంవత్సరాలు తక్కువ కంటే తక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళైతే ఈ ప్రమాణంలో సగం వాడుకుంటే సరిపోతుంది. మరి 5 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు అయితే ఈ యొక్క ప్రమాణంలో మరింత తక్కువ వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి సంవత్సరం నుండి దాటినటువంటి పిల్లలకి అందరికీ కూడా ఇది క్షేమదాయకంగా మనం ఉపయోగించవచ్చు అనమాట. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా వెంటనే సత్వరమే కలుగుతాయి అన్నమాట. కానీ ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అట్లే రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా కొలెస్ట్రాల్ లాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క ఔషధాన్ని వాడకూడదు అనమాట. ఎందుకంటే బెల్లము ఇలాంటివి కూడా కలుపుకుంటాము. మరి షుగర్ ఉన్నప్పుడు షుగర్ను పెంచేటువంటి తత్వం ఉంటుంది, వెయిట్ను పెంచేటువంటి తత్వం ఈ ద్రాక్ష పళ్ళలో ఉంటుంది. కాబట్టి మరి రెగ్యులర్గా ఈ యొక్క ఔషధం వాడకూడదు అనమాట. వారి కోసం నేను గత కొన్ని వీడియోలు కూడా మరిన్ని సమర్థవంతమైనటువంటి ఔషధ యోగాలు తెలియజేయడం జరిగింది. అలాంటి వాళ్ళు కావాలంటే ఆ యొక్క ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని మాత్రం నేను చెప్పినటువంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు. మరి ఈ యొక్క ఔషధాన్ని ఇలా వాడుకుంటూ మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంటే వేళకు ఆహారాన్ని తీసుకోవాలి, అట్లే సమయానికి రెస్ట్ తీసుకుంటుండాలి, రోజు 3 నుంచి 5 లీటర్ల వరకు నీళ్లు సేవించేది అలవాటు చేసుకోవాలి. అట్లే తీసుకునేటువంటి ఆహారంలో ఫైబర్ ఫుడ్, పీచు పదార్థం ఎక్కువగా ఉండే పదార్థాన్ని బాగా తీసుకోవాలి. అంటే తాజా కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, అదేవిధంగా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా ఈ మిల్లెట్స్, ఇలాంటివన్నీ కూడా ఫైబర్ బాగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకుంటున్నారు అనమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి ఔషధం వాడుకోవడం వల్ల ఈ ఔషధం కొన్నాళ్ళు వాడి ఆపేసినప్పటికీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల మరి రోజు కూడా కాలవిరేచనం అవడం మొదలవుతుందన్నమాట. దీనివల్ల మన ఆరోగ్యం చాలా చక్కదిద్దేదానికి అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని మోషన్ ఫ్రీగా ఎందుకు మనం ఈ వీడియోలో తెలుసుకున్నామో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.